హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము ముకుందా జ్యువెలర్స్ సుచిత్ర బ్రాంచ్లో ఉన్నటువంటి లేటెస్ట్ హారాలు, నెక్లెసెస్ అండ్ జుమ్కా కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. ప్రస్తుతం ముకుందా జ్యువెలర్స్లో the best offer run అవుతూ ఉందండి. గ్రాటిట్యూడ్ సేల్లో flat 50% off on wastage run అవుతుంది. ఆఫర్ ఓన్లీ మార్చ్ 8th నుంచి మార్చ్ 11th వరకు మాత్రమే ఉంటుందండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్ అంతా కూడా సుచిత్ర బ్రాంచ్ నుండి చూస్తూ ఉన్నామండి. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే జుమ్కా కలెక్షన్స్ని చూద్దామండి. లైట్ వెయిట్లోనే హెవీ లుక్లో మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి అండి. అండ్ ఆఫర్ అయితే మిస్ చేసుకోవద్దండి. The best offer Mukunda జ్యువెలర్స్లో 2 to 12% లోపలే వేస్టేజెస్ ఉంటాయండి. అందులో కూడా 50% ఆఫ్ ఆన్ వేస్టేజ్ అనేది గ్రాటిట్యూడ్ సేల్లో అయితే పెట్టడం జరిగింది. ఈ ఆఫర్ ఓన్లీ మార్చ్ 8th నుంచి 11th వరకు మాత్రమే ఉంటుందండి. అంటే రేపటితో ఆఫర్ అయితే క్లోజ్ అవుతుంది. సో డైరెక్ట్గా పాసిబిలిటీ ఉంటే స్టోర్ విజిట్ చేయండి. పాసిబిలిటీ లేదు అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. And Mukunda jewellers first ever factory outlet సుచిత్రాలో కూడా లాస్ట్ మంత్ ఫిబ్రవరి 14th grand launch అయిందండి. ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అవైలబుల్ ఉన్నాయండి. అది కూడా లోయెస్ట్ వేస్టేజ్లో and with zero making charges అండి. ఈవెన్ ముకుందా జ్యువెలర్స్లో స్టోన్స్కి, బీడ్స్కి, పర్ల్స్కి కూడా 65% రిటర్న్ వాల్యూ అనేది ఉంటుందండి. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ చూడండి ఎంత ట్రెడిషనల్ లుక్లో ఉందో. ఇలా మనకు ట్రెడిషనల్ కలెక్షన్స్తో పాటు ట్రెండీ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ జుమ్కాస్ వచ్చేప్పటికి 16.96 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. ఆనిక్స్ స్టోన్తో జుమ్కా హైలైట్ అవుతుంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, పోటా స్టోన్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి ప్యాటర్న్ అనమాట. 12.96 గ్రామ్స్ ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు ఇటాలియన్ కటింగ్ స్టైల్లో వస్తుంది. హెవీ లుక్లో జుమ్కా కూడా బ్రాడ్గా ఉందండి. అండ్ 15.494 గ్రామ్స్లో డిజైన్ చేశారు. డీప్ నక్షీలో ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. ఈ మోడల్ వచ్చేప్పటికి 14.98 గ్రామ్స్ ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకు పికాక్ స్టైల్లో వస్తుంది జుమ్కా అంతా కూడా విత్ మువ్వలు. అండ్ స్టడ్ వచ్చేప్పటికి అమ్మవారు అలాగే లీఫ్ డిజైన్ స్టైల్లో ఇచ్చారు. 18.025 గ్రామ్స్ ఉందండి. అండ్ బిగ్ సైజ్ జుమ్కాలో ఇది వన్ మోర్ డిజైన్ అండి. పర్ల్స్తో పాటు బీడ్స్ కాంబినేషన్ వచ్చింది. 19.446 గ్రామ్స్ ఉందండి.
సో మీరు ఏ డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకున్నా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఇప్పుడున్న ఆఫర్తో మీరు ఎంత ప్రైస్లో తీసుకోవచ్చు అనేటువంటి డీటెయిల్స్ కూడా తెలియజేస్తారు. ఆఫర్ కేవలం మార్చ్ 8th నుంచి 11th వరకు మాత్రమే ఉందండి. సో రేపటితో ఆఫర్ అయితే క్లోజ్ అవుతుంది. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా మీకు నియర్ బై ఉన్న స్టోర్ని విజిట్ చేయండి. ఖమ్మంలో కూడా బ్రాంచ్ ఉందండి. ఖమ్మంకి నియర్ బై ఉన్న వాళ్ళు మీరు అక్కడ బ్రాంచ్ని విజిట్ అవ్వచ్చు. మీరు ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా సిమిలర్ డిజైన్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇన్ కేస్ మీరు వీడియోలో చూసేటువంటి కలెక్షన్స్లో ఏదైనా పర్టికులర్ డిజైన్ కావాలి అనుకుంటే మీరు ఏ బ్రాంచ్లో ఉంటే ఆ బ్రాంచ్కి ఆ డిజైన్ని తెప్పించి కూడా ఇస్తారండి. అలాగే ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుంది. వీడియో కాల్ సపోర్ట్తో కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. స్టోర్ నుండి మీరు ఏ కైండ్ ఆఫ్ డిజైన్స్ని చూడాలి అనుకున్నా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ పచ్చి వర్క్లో డిజైన్ చేసినటువంటి ఇయర్ రింగ్స్ అండి. ఈ మోడల్ చూడండి ఎంత మంచి డీటెయిలింగ్తో ఉందో. మనకు స్టడ్ కూడా మురళీకృష్ణన్తో వచ్చిందండి. నెక్స్ట్ సెమీ యాంటిక్లో డిజైన్ చేసిన మోడల్ అనమాట. 11.493 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. నెక్స్ట్ కొన్ని హారం కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. లైట్ వెయిట్ డిజైన్స్ని షేర్ చేస్తూ ఉన్నానండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్గా కలెక్షన్ అనేది మనకు ముకుంద జ్యువెలర్స్లో అవైలబుల్ ఉంది. And that too low wastage with zero making charges. అలాగే ఇప్పుడున్న ఆఫర్లో తీసుకుంటే చాలా వరకు సేవ్ చేసుకోవచ్చండి. Flat 50% off on wastage అయితే రన్ అవుతూ ఉంది. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి వి షేప్లో వచ్చిందండి. సో మనం కెంపులు పచ్చలు కాంబినేషన్లో వచ్చినటువంటి మోడల్ని చూస్తూ ఉన్నామండి. మిడిల్లో సైడ్ బ్రోచెస్ ఇచ్చారు పికాక్ డీటెయిలింగ్తో. టోటల్ హారం మాత్రం మువ్వల డ్రాప్స్తో వచ్చిందండి. అండ్ డిజైన్ వచ్చేప్పటికి 50.796 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. బ్యాక్ చైన్తో కలిపి వెయిట్స్ అనేది చెప్తూ ఉన్నామండి. సో ఇన్ కేస్ మీరు బ్యాక్ చైన్ వద్దు అనుకుంటే కనుక బ్యాక్ చైన్ యొక్క వెయిట్ ఎంతైతే ఉంటుందో అంత లెస్ చేసి ఇచ్చేస్తారు. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్యాటర్న్ చూడండి, మనకు నక్షి డీటెయిలింగ్లోనే అమ్మవారితో వస్తుందండి. అండ్ లాకెట్లో కూడా మనకి ఈ విధంగా గ్రాండ్గా లక్ష్మీదేవిని ఎంబోజ్ అయితే చేశారు. 44.705 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే బ్యాక్ చైన్తో వెయిట్ ఇంక్లూడ్ అయి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్ కూడా చాలా గ్రాండ్గా వచ్చేసింది. నెక్ పార్ట్లో వచ్చేప్పటికి పికాక్స్ మరియు అమ్మవారి డీటెయిలింగ్ ఇచ్చారండి. మిడిల్లో ఆనిక్స్ స్టోన్స్ ఇంక్లూడ్ చేశారు. ఆల్టర్నేటివ్గా హారంకి మ్యాంగో ఫినిషింగ్లో పికాక్స్తో పాటు ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ అయిందండి. అండ్ 59.66 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో బ్యాక్ చైన్తో కలిపి ఈ మోడల్ కూడా అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ you షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక నక్షి హారం చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్ వచ్చేప్పటికి ఎంటైర్ హారం అంతా కూడా పికాక్ మోటివ్స్తో వచ్చింది. మిడిల్లో ఆనెక్స్ స్టోన్స్ ఇచ్చారండి. అండ్ అలాగే పోటా స్టోన్స్తో ఫినిషింగ్ ఇచ్చారు. లాకెట్లో కూడా మనం చూడొచ్చు అమ్మవారిని ఇవ్వడం జరిగింది. 50.935 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు యూ షేప్లోనే ట్రెండింగ్లో ఉన్న జిలేబీ నెక్లెసెస్కి పేరప్గా డిజైన్ చేసినటువంటి హారం అండి.
సో మీ దగ్గర కనుక జిలేబీ నెక్లెస్ ఉంటే ఈ విధంగా హారంని కూడా మ్యాచ్ అయితే చేసుకోవచ్చు. ఇది మనకు 61.38 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అవైలబుల్లో ఉందండి. సెమీ యాంటిక్లో వస్తుందండి. టోటల్గా మువ్వల డ్రాప్స్ ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అండ్ you షేప్లో ఇది ఇంకొక మోడల్ అండి. ఈ ప్యాటర్న్ కూడా మనకు ట్రెడిషనల్ లుక్లో ఉంటుందండి. నెక్ పార్ట్లో కలశం, అలాగే అమ్మవారితో పాటు స్టోన్ ప్యాటర్న్ అనేది ఇంక్లూడ్ అయింది. అండ్ అలాగే లక్ష్మీదేవితో హారం అంతా ఎలివేట్ అవుతుందండి. ఈవెన్ లాకెట్లో కూడా మందిరం స్టైల్లో ఇచ్చారు. చాలా ఎలిగెంట్గా ఉందండి. 52.03 గ్రామ్స్లో ఇంత గ్రాండ్ అపీరెన్స్తో ఉన్న హారం అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ వి షేప్లో మువ్వల నెక్లెసెస్కి పేర్ చేసుకునేలాగా బెస్ట్ హారం అని చెప్పొచ్చు. సైడ్ బ్రోచెస్ కూడా వచ్చాయండి స్టోన్ వర్క్లో. అలాగే అమ్మవారిని ఇచ్చారు. లాకెట్ వచ్చేప్పటికి లక్ష్మీదేవితో వస్తుంది. మువ్వలు అనేది ఇవ్వడం జరిగిందండి. 51.118 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వి షేప్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వస్తుందన్నమాట ఈ ప్యాటర్న్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక హారం చూస్తూ ఉన్నాము. ఇది మనకు కొంచెం మినీ లెంత్ ఉంటుందండి. బొట్టుమాల స్టైల్లో యూ షేప్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. ఇదే డిజైన్ని మనం వడ్డానంగా కూడా వేర్ చేయొచ్చు. లైట్ వెయిట్లోనే 2 in 1 pattern అండి. 45.898 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఈ ప్యాటర్న్ కూడా మనకు యూ షేప్లో గ్రాండ్ డీటెయిలింగ్తో వచ్చిందండి. నెక్ పార్ట్లో పికాక్ మోటివ్స్ ఇచ్చారు. అండ్ సైడ్ బ్రోచెస్ ఇలా మనకు లీవ్స్ అలాగే పికాక్ స్టైల్లో వచ్చాయండి. శంకు మోడల్లో హారం అంతా ఎలివేట్ అవడంతో పాటు లాకెట్లో అమ్మవారిని ఇచ్చారు. డీటెయిలింగ్ చాలా బాగుందండి. 44.575 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్ ప్యాక్ చైన్తో కలిపి. అలాగే నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. మ్యాంగో ఫినిషింగ్లో వచ్చినటువంటి మరొక హారం అనమాట. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వడ్డానం కమ్ హారంగా యూజ్ చేసుకోవచ్చండి. కెంపులు పచ్చలతో ఆల్టర్నేటివ్గా హైలైట్ అవుతూ వస్తుంది. ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. సో లెంత్ కూడా ఉంటుంది కాబట్టి వడ్డానంగా కూడా మంచిగా ఫిట్ అవుతుంది. అండ్ 53.85 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ weight ఉందండి. యూ షేప్లో ఇది ఇంకొక మోడల్ అండి. సో మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వస్తుంది. సైడ్ బ్రోచెస్ ఇచ్చారండి అమ్మవారితో, అలాగే ఫ్లవర్ మోటివ్స్తో. అండ్ మనం ఇక్కడ చూస్తే లాకెట్లో కూడా గజలక్ష్మి అమ్మవారు వచ్చారు. మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. వెయిట్ వచ్చేప్పటికి 56.043 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. డిజైన్ ఎల్లో గోల్డ్లో వస్తుందండి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఈ ప్యాటర్న్ కూడా ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కాసుల హారం యూ షేప్లో డిజైన్ చేశారండి. అండ్ పింక్ అండ్ గ్రీన్ పోటాస్ అనేది పైన హైలైట్ అవుతూ వచ్చాయి. అలాగే కాసులతో పాటు మ్యాంగో ఫినిషింగ్ కూడా ఇంక్లూడ్ చేయడంతో బ్రాడ్ లుక్ అనేది ఎలివేట్ అయిందండి. లాకెట్లో లక్ష్మీదేవి అలాగే అష్టలక్ష్మి కాసులు ఇచ్చారు. 50.835 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి.
వి షేప్లో డిజైన్ చేసినటువంటి నెల్లూరు వర్క్ హారం చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేప్పటికి మనకి ఈ విధంగా అమ్మవారి డీటెయిలింగ్తో పాటు స్టోన్ వర్క్ ఫ్లవర్స్తో హైలైట్ అవుతూ వస్తుంది. మల్టీ స్టోన్ ఉంటుందండి. నెల్లూరు వర్క్ కలెక్షన్స్కి కెంపులు, పచ్చలు, సీజెడ్స్ అనేది కామన్గా యూస్ చేస్తారు. 40.3 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో బ్యాక్ చైన్తో కలిపి ఈ మోడల్ అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. నక్షి డీటెయిలింగ్లో వచ్చేసిందండి. ఇది మనకు డీప్ నక్షి మోడల్. అమ్మవారు అలాగే పికాక్ మోటివ్స్ ఆల్టర్నేటివ్గా వచ్చాయి. అలాగే చాంద్బాలి ఫినిషింగ్తో పాటు పోటా స్టోన్స్ అలాగే పర్ల్స్తో పాటు కోరల్స్ అనేది ఇంక్లూడ్ అయ్యాయండి. 50.45 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. యూ షేప్లో కాసు స్టైల్లోనే కొంచెం బ్రాడ్ లుక్లో వచ్చినటువంటి మోడల్ అనమాట. బిగ్ సైజ్ కాసులతో మిడిల్లో వచ్చేప్పటికి రూబీ స్టోన్స్ ఇచ్చారు. పైన మ్యాంగో ఫినిషింగ్ అలాగే హార్ట్ షేప్లో డిజైన్ అనేది ఆల్టర్నేటివ్గా ఎలివేట్ అయిందండి. 67.585 గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ కొన్ని నెక్లెస్ కలెక్షన్స్ని చూద్దామండి. సో అందులో ఇది ఫస్ట్ ప్యాటర్న్ అనమాట. అమ్మవారితో ఎలివేట్ అవుతూ వచ్చిందండి. అండ్ సైడ్ నెక్ పార్ట్లో కూడా స్టోన్ ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. లాకెట్లో అమ్మవారిని హైలైట్ చేశారు. 25.7 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. వి షేప్లో డిజైన్ చేసిన నెక్ సెట్ అండి. ఇంతకు ముందు మనం హారం కూడా వి షేప్లో చూసాము. సో దానికి పేరప్గా ఇలా మనం నెక్లెస్ని కూడా తీసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకు కెంపులు పచ్చలు కాంబినేషన్తో వస్తుంది. 25.515 గ్రామ్స్ ఉందండి. And very light weight and beautiful necklace అనమాట. సో సింగిల్ లైన్ ప్యాటర్న్లో మనకు రూబీ స్టోన్తో వస్తుందండి. లాకెట్లో లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. అలాగే మనకు ఈ ప్యాటర్న్లో పర్ల్స్తో పాటు బీడ్ డ్రాప్స్ వచ్చాయి. 13.95 గ్రామ్స్ ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా వి షేప్లో నెల్లూరు వర్క్లో వచ్చినటువంటి నెక్ సెట్ అనమాట. అమ్మవారు అలాగే స్టోన్ ప్యాటర్న్ అనేది ఆల్టర్నేటివ్గా హైలైట్ అవుతుంది. లాకెట్లో లక్ష్మీదేవితో పాటు పర్ల్ డ్రాప్స్ ఇంక్లూడ్ అయ్యాయండి. 22.07 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు వి షేప్లో వస్తుంది అండ్ సెమీ యాంటిక్ స్టైల్లో ఉంటుందండి. టోటల్గా లక్ష్మీదేవి అండ్ సైడ్ బ్రోచెస్ కూడా ఇంక్లూడ్ చేశారు. లాకెట్లో అమ్మవారిని ఇంక్లూడ్ చేయడం జరిగింది. 21.374 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. ఎవ్రీ డిజైన్కి కూడా బ్యాక్ చైన్తో కలిపి వెయిట్స్ అనేది ఇంక్లూడ్ అయి ఉన్నాయండి. కంటే స్టైల్లో ట్రెండీ డిజైన్ అండి. విత్ సీజెడ్స్ అయితే హైలైట్ అవుతూ వస్తుంది. లాకెట్లో కోరల్స్ కూడా వచ్చాయండి. 26.35 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా మనకు పచ్చి వర్క్లో సింగిల్ లైన్ ప్యాటర్న్ అనమాట. చాలా ఎలిగెంట్గా ఉందండి. సో స్టోన్ వర్క్ అలాగే నక్షి స్టైల్ అనేది హైలైట్ అవుతుంది. లాకెట్లో రామ్ పరివార్ని అలాగే పికాక్ మోటివ్స్ని ఇంక్లూడ్ చేశారండి. 31.925 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ అండి. సో మనకు అమ్మవారి కాసులతో వచ్చేసింది.
అండ్ లాకెట్లో కూడా లక్ష్మీదేవి అలాగే పికాక్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. అండ్ ఇందులో కూడా బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ వచ్చాయి. మల్టీ స్టోన్ ఉంటుందండి. అండ్ అలాగే 21.702 గ్రామ్స్లో డిజైన్ చేశారు. బ్యాక్ చైన్తో కలిపి వెయిట్ ఇంక్లూడ్ అవుతుందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు మెష్ చైన్తో హైలైట్ అవుతూ వస్తుంది. లాకెట్ పచ్చి వర్క్ డీటెయిలింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేశారు. రూబీ ఎమరల్డ్ సీజెడ్ కాంబినేషన్తో హైలైట్ అవుతుంది. 27.808 గ్రామ్స్ ఉందండి. యూ షేప్లో నక్షి డీటెయిలింగ్లో డిజైన్ చేసిన నెక్ సెట్ అనమాట. సో ఇందులో సైడ్ బ్రోచెస్ చూడండి అండి, మనకు స్టోన్ వర్క్కి చుట్టూ అంతా కూడా పర్ల్ ఫినిషింగ్ ఇచ్చారు. టోటల్ లక్ష్మీదేవితో నెక్ సెట్ అనేది హైలైట్ అవుతూ వచ్చింది. నెక్స్ట్ వి షేప్లో ఇది ఇంకొక మోడల్ అండి. ఇంతకు ముందు మనము పికాక్ లాకెట్ చూసాము. ఇప్పుడు వచ్చేప్పటికి లక్ష్మీదేవి లాకెట్ అనమాట. సో మనం ఎలా కావాలి అనుకున్నా కూడా ఇలా మనకు ఆప్షనల్ జ్యువెలరీ అనేది అవైలబుల్ ఉంటుందండి. ఆఫర్ అయితే మాత్రం మిస్ చేసుకోకండి అండి. Best offer. జనరల్గానే 2 to 12% లోపలే వేస్టేజెస్ ఉండే ముకుంద జ్యువెలర్స్లో గ్రాటిట్యూడ్ సేల్లో ఫ్లాట్ 50% ఆఫర్ అనేది వస్తూ ఉంది. ఆఫర్ కేవలం రేపటి వరకు మాత్రమే ఉంటుందండి. సో మార్చ్ 11th end అవుతుంది. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. కలెక్షన్ కూడా చాలా బాగుంటాయండి. అన్నీ కూడా మనకు మంచి కార్వింగ్తో అయితే వస్తాయి. విత్ జీరో మేకింగ్ ఛార్జెస్ collection అనేది అవైలబుల్ ఉంటుందండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ సెమీ యాంటిక్లో వచ్చింది. సో అమ్మవారి పీకాక్ కాంబినేషన్తో ఉంటుందండి. బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. 30.27 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఈ మోడల్ కూడా మనకు కంటి స్టైల్లో అయితే ఇచ్చారనమాట. లాకెట్ ప్యాటర్న్ ఇంక్లూడ్ చేస్తూ టూ సైడ్స్ కూడా కంటి ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మనకు కలర్ బీడ్స్తో పాటు gold cap finishing and pearl drops వచ్చాయి. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు అమ్మవారితో ట్రెడిషనల్ లుక్లో వచ్చినటువంటి వన్ మోర్ డిజైన్ అండి. బీడ్స్, పర్ల్స్ అలాగే క్రిస్టల్స్ అయితే వచ్చాయి. 23.859 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ట్రెడిషనల్గా ఉందండి మోడల్ అయితే. నెక్స్ట్ టూ లైన్ ప్యాటర్న్లో వచ్చినటువంటి నక్షి డీటెయిలింగ్ నెక్ సెట్ని చూస్తూ ఉన్నాము. మనం మినీ లెంత్ లాగా కూడా వేర్ చేసుకోవచ్చండి. 34.809 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో ఈ బ్యూటిఫుల్ మోడల్ అయితే అవైలబుల్లో ఉంది. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.